నెల్లూరు జిల్లాలో పెన్షన్ పంపిణీ ప్రారంభమైంది. తెల్లవారుజాము నుంచే నగదు పంచడం ప్రారంభించారు. నగరంలోని 48వ డివిజన్ పాటుకట్టులో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ లబ్ధిదారులకు నగదు అందజేశారు. అవ్వాతాతల కళ్లల్లో ఆనందం చూస్తున్నామని ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు మంత్రి. ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఏకైక నాయకుడు చంద్రబాబు అని అన్నారు.
1,64,000 మందికి ఈరోజు పెన్షన్స్ ఉదయాన్నే 6 గంటలకి అన్ని కాన్స్టిట్యున్సీస్లో ఈరోజు ప్రారంభించారు. అధికారులు యాక్చువల్గా డిస్పర్స్ చేయడం జరిగింది. దాంతో రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులందరూ ఈరోజు పాల్గొన్నారు. నేనైతే ఈరోజు 48వ డివిజన్, ఇది పొల్లుకట్ట ఏరియా అంటారు. ఈ ఏరియాలో ఉదయాన్నే 6 గంటలకి కమిషనర్ గారితోనూ మరియు ఇక్కడ కార్పొరేటర్తోనూ మరియు ప్రజాప్రతినిధులతో ఈరోజు నేను కూడా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఒకటే 3000 4000 చేస్తానని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట ఇవ్వటం, మాట ఇచ్చిన ప్రకారమే స్టార్ట్ చేసాం. అంతేకాకుండా 3 నెలలు అరియర్స్ ఇస్తానని కూడా ఎలక్షన్ ముందు చెప్పారు. అదేవిధంగా లాస్ట్ మంత్ 3000 అరియర్స్ ఇచ్చాం, అంటే 4000 ప్లస్ 7000.